దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకుడికి నా వందనాలు. నన్ను నిలవబెట్టినటువంటి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, కృపగలిగిన మా దేవ, ఘనమైన యేసయ్య, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయం అందయ్యా నీ పాద సన్నిధిలో చేరి ఈ శుభ శుక్రవార దినం సందర్భంగా నా ప్రభ మేమందరము నీ పాద నీ సన్నిధిలో చేరి నా ప్రభ నువ్వు సిలువలో మాట్లాడినటువంటి ప్రతి మాటను మేము జ్ఞాపకం చేసుకోవడానికి నా ప్రభ మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి ధన్యతను బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఇదిగో నాకు ఇవ్వబడినటువంటి మాటను బట్టి నా ప్రభ నిన్ను స్తుతిస్తూ నన్ను నీ కొరకు నిలవబెట్టుకున్నందులకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నేనైతే ఏమాత్రం అర్హురాలిని కాదు నా తండ్రి. నా ప్రభ నీ సిలువ చెంత నన్ను మరుగుపరచి నాకు నీ సహాయమును అనుగ్రహించి నా ప్రభ నా నోటిని నీ నోటి బోరగా వాడుకొని నన్ను నీవు మాత్రమే మాట్లాడించమని ప్రతి మాలుకొనుచు చెప్పబోతున్నటువంటి ప్రతి మాట నా ప్రభ తన అందరి హృదయాల ఫలభరితంగా మార్చమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు. దాంట్లో మొదటి మాట మనం విన్నాము. రెండవ మాట చూసినట్లయితే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనములో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని అని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. ఈ మాట ఎవరితో యేసుప్రభు అంటున్నాడు? దొంగతో ఈ మాట యేసుప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం ఒక ప్రశ్న వేసుకుంటే దొంగ పరదైసుకు వెళతాడా అనే ప్రశ్న ఈ మధ్యాహ్నం మందు మనందరము ఒక ప్రశ్న వేసుకుంటే దొంగలు పరదైసులోనికి వెళ్ళరు. కారణం ఏందని బైబిల్ పరంగా మనం చూసినట్లయితే తప్పు తప్పులు చేసేవాళ్ళు, పాపాలు చేసేవాళ్ళ నిమిత్తమే ఆయన ఈ లోకంలోనికి వచ్చి మన అందరినీ నీతిమంతులుగా చే చేసి ఆయన ఆయన ఉన్నటువంటి ఆ నిత్య రాజ్యంలోనికి మమ్మల్ని మనల్ని అందరినీ చేర్చుకోవడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడని మనందరికీ తెలుసు. అయితే ఈ మాటలు పట్టుకొని స- సమాజం ఏమనుకుంటుందంటే చివరి వరకు మనకి ఇష్టం వచ్చినట్లు ఎలాగైనా బ్రతికేయొచ్చు, చనిపోతున్నటువంటి ఆ ఆఖరి ఆ స్థితిలో ఆ ఆఖరి క్షణాల్లో దేవా నన్ను క్షమించు, నన్ను నీ రాజ్యంలోనికి చేర్చుకో అనని ఒక మాట మనం చెప్తే చాలు, ఆయన ఆయన రాజ్యాన్ని మనకి ఇచ్చేస్తాడని చెప్పి ఈనాటి క్రైస్తవ సమాజం అయితే ఏమి, ఈ లోకం అయితే ఏమి అలాగా అనుకుంటూ ఉంటుంది. ఎందుకని అలాగ అనుకుంటుందనంటే ఆయన యేసుప్రభు వారు దయామయుడని, ప్రేమామయుడని, కరుణామయుడని కాబట్టి ఆయన మనము క్షమించమని మనం అడిగితే ఆయన ఖచ్చితంగా మన అయితే మనం ఎవరి దగ్గరకైనా వెళ్ళి సువార్త ప్రకటించాలని, ఎవరి దగ్గరకైనా వెళ్ళి మీరు ప్రభువుని నమ్ముకోండి, బాప్తిసం తీసుకోండి అని దేవుడు పరలోకం ఇస్తాడని చెప్పి మనం ఎవరికైనా చెప్తే, వాక్యం తెలిసినటువంటి క్రైస్తవుడు మొట్టమొదటిగా ఏం అడుగుతున్నాడంటే, ఆ దొంగ యేసు ప్రభుతో పాటు సిలువ వేయబడినటువంటి ఆ దొంగ ఏ బాప్తిసం తీసుకున్నాడని, యేసు ప్రభు ఆ వ్యక్తికి పరదేశిని ఇచ్చాడు అని చెప్పి మనల్ని ప్రశ్నించే వాళ్ళుగా వాళ్ళు ఉంటూ ఉన్నారు. అలాంటప్పుడు మనం వాళ్ళకి చెప్పాల్సినటువంటి సమాధానమే ఈ యొక్క ఈ యేసు ప్రభు పలికినటువంటి ఈ మాటల్లో మనకి దేవుడు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. అంటే చివరి వరకు ఎలాగైనా బ్రతికేసినా చివరి క్షణాల్లో క్షమించు దేవా, నన్ను నీ రాజ్యంలో చేర్చుకో అని అడిగితే చాలు అనని అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. ఆ పరలోకాన్ని మనం పొందుకుంటామని చెప్పి అనుకుంటున్నాడు. అయితే ఇది నిజమా అని మనం అనుకు మనం ఈ మధ్యాహ్నం మందు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే, ఇది నిజమే అయితే మనం లాస్ట్లో మనం క్షమించితే చాలు, మనకు దేవుడు పరదేశిని ఇచ్చేస్తాడు అనేది నిజమైతే మనకి ఇన్ని పాటలు ఎందుకు, దేవుని యొక్క వాక్యం ఎందుకు, దేవుని సన్నిధిలో ప్రార్థన ఎందుకు? ఇవన్నీ కూడా మనం ప్రశ్నించుకుంటే ఈ లోక సంబంధమైనటువంటి కోరికలన్నింటినీ కూడా విడిచిపెట్టి హృదయాలను పవిత్రంగా ఉంచుకోవడం కోసము మనము దేవునిలో నుంచి ఎక్కడ తప్పిపోతామా అని దేవునితో సహవాసం చేస్తూ వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని దాని ప్రకారం జీవి అవసరమా అనని మనం అనుకోవచ్చు. అయితే ఇష్టం వచ్చినట్లు సినిమాలు చూడవచ్చు, బూతులు మాట్లాడవచ్చు, వ్యభిచారం చేయవచ్చు, ఎవరికి తోచినట్లు వారు ఉండవచ్చు. సమస్త కల్మషము కపటము హృదయంలో ఉంచుకొని నింపుకొని బ్రతికేయొచ్చు. కానీ వాటన్నింటినీ కూడా వదులుకొని బ్రతకమని బైబిల్ మనకి చెబుతూ ఉంది అని అంటే ఖచ్చితంగా దేవుడు చెప్పేటువంటి ఆలోచన వేరు, మనిషి చేస్తున్నటువంటి పద్ధతి వేరు. దేవుడు మన చేతిలో చాలా తక్కువ ఖరీదుతో దేవుని యొక్క వాక్యాన్ని మన చేతిలో పెట్టి ఉన్నాడు. దాన్ని వింటేనే పరలోకం వెళ్తామా అంటే దాని అలాగన మనము వెళ్ళము. వినినటువంటి వాక్య ప్రకారం ప్రకారము ఎవరైతే నడుచుకుంటారో వారికి దేవుడు ఖచ్చితంగా నిత్య జీవాన్ని ఇస్తాడు. అయితే నిజంగానే సిలువలోని దొంగ రక్షించబడకుండానే పరదైసుకు వెళ్ళాడా అనని మనం తెలుసుకున్నట్లయితే అతని జీవితంలో జరిగినటువంటి కొన్ని విషయాలు మనం క్లుప్తంగా తెలియచేసుకుందాము. సిలువలో ఉన్నటువంటి ఆ దొంగతో యేసుక్రీస్తు ప్రభు పలికిన మాట ఏంటి? దొంగ అడిగినటువంటి మాట ఏంటి? దొంగ దొంగగానే మరణించాడా? అతని జీవితంలో ఏం జరిగింది అని మనము ఈ మాట ద్వారా తెలుసుకుందాము. అయితే యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడటము మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడులో ఇద్దరు దొంగలు యేసుతో సిలువ వేయబడ్డారు, కానీ ఆ దొంగలు నేరము చేసిన వారు అని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఇద్దరు దొంగలు కూడా నేరం చేసినటువంటి వ్యక్తులుగా మనకి కనిపిస్తూ ఉన్నారు, నేరము రుజువైనటువంటి వ్యక్తులుగా మనకి కనపడుతూ ఉన్నారు. కానీ యేసయ్య ఏ నేరం చేశాడని ఆయనకి సిలువ వేశారు? ఆయన ఏ నేరము చేయలేదు, ఆయన ఏ తప్పిదము చేయలేదు. కానీ ఆయన ఎందుకు సిలువ వేయబడ్డాడంటే మన పాపముల కొరకు ఆయన సిలువ వేయబడుతూ ఉన్నాడు. అయితే లూకా గారు ఏమంటున్నాడంటే, లే వేలాడదీయబడినటువంటి నేరస్తులలో ఒకడు ఆయనను దూషిస్తున్నాడు అనని లోకా లూకా సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిదిలో అంటూ ఉన్నాడు. అయితే మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై నాలుగులో ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగనే ఆయనను నిందించారు అని అంటున్నాడు. అంటే సిలువ వేసినప్పుడు యేసు ప్రభువుని చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ అయితే ఏమి, శాస్త్రులు అయితే ఏమి, పరిసయ్యులు అయితే ఏమి, అందరూ కూడా ఆ సిలువ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దేవుణ్ణి దూషిస్తూ ఉన్నారు. ఈయన నిజంగానే క్రీస్తు అయితే ఈయన ఈయన ఇప్పుడు సిలువ మీద నుంచి దిగతాడు, మన అందరినీ రక్షిస్తాడు అని ఇలాగ ఎన్నో రకాలుగా ఆయనని నిందిస్తూ ఉన్నారు, దూషిస్తున్నారు. వారితో పాటు యేసు ప్రభుతో పాటు సిలువ వేసినటువంటి ఇద్దరు దొంగలు కూడా ఆయనను నిందిస్తూ ఉన్నారు. మార్కు సువార్తల్లో పదిహేను ముప్పై రెండులో కూడా అంటున్నాడు, ఆయనతో కూడా సిలువ వేయబడిన వారిని కూడా ఆయనను నిందించిరి అని అంటున్నాడు. అయితే లోకా గారు మాత్రమే నేరస్తులలో ఒకడు ఆయనను దూషిస్తున్నాడు అని అంటూ ఉన్నాడు. మత్తయి గారు మార్కు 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 గారు ఇద్దరు కూడా ఇద్దరు దొంగలు ఆయన నిందించారు అని అంటూ ఉంటే లోకా గారు మాత్రమే నేరస్తులలో ఒక్కడు మాత్రమే ఆయనను దూషిస్తున్నారు అని అంటున్నారు. ఈ మాటల్లో మనకి ఏం తెలియజేస్తున్నాడు అంటే, సిలువ వేసినప్పుడు ఇద్దరు దొంగలు కూడా ఆయనని నిందిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళలో ఒక దొంగ మాత్రము రక్షించబడినట్టుగా మనకి వాక్యము చెప్తూ ఉంది. కానీ ఆ మార్పు ఆ దొంగకి ఎలాగా వచ్చింది అని మనం ఈ దినమందు చూసినట్లయితే, మొట్టమొదటిగా ఇద్దరు దూషించారు. కానీ యేసు ప్రభు వారు ఎప్పుడైతే సిలువలో మొదటి మాట పలికాడో, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించానని ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ క్షమాపణతో కూడినటువంటి ఆ మాట ఎప్పుడైతే పలికాడో అప్పుడు ఆ దొంగలలో ఒక దొంగ యొక్క హృదయము ఆ మాట ఆ కదిలించబడింది అనమాట. ఆ మాట ద్వారా ఒక ఒక దొంగ యొక్క హృదయము కదిలించబడింది. ఆ మాటలో ఉన్నటువంటి ప్రేమ, కరుణ, క్షమాగుణము ఆ దొంగ చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ దొంగ ఈ రెండవ దొంగని గద్దిస్తూ ఉన్నాడు. ఏమని గద్దిస్తూ ఉన్నాడు? ఇది ఈ ఈ మనకైతే ఇది న్యాయమే, ఈయన ఏ తప్పిదము చేయలేదు, నీవు దేవునికి భయపడవా? మనం చేసినటువంటి పాపానికి మనకు వీళ్ళు వేసినటువంటి శిక్ష మనకు న్యాయమే, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు, కాబట్టి నీవు దేవునికి భయపడవా అని చెప్పి రెండవ దొంగని ఆయన గద్దిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు క్షమాపణతో కూడినటువంటి ఆ మాట ఆయన పలుకుతూ ఉన్నాడో, ఆ మాట రెండవ దొంగ యొక్క హృదయాన్ని కదిలించింది. ఆ దొంగలో మార్పు వచ్చింది, ఆయన హృదయంలో పశ్చాత్తాపం అనేది కలిగింది. అప్పుడు దేవునికి భయపడుతూ ఉన్నాడు. ఈ దొంగ దేవునికి భయపడుతూ ఉన్నాడు. భయపడింది కాకుండా తన్ను తను తగ్గించుకుంటూ ఉన్నాడు, దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. రెండవ దొంగ, నువ్వు నువ్వు క్రీస్తువు కదా, నువ్వు నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించు అని చెప్పి ఆయన పలు ఆ మాటలు అంటూ ఉన్నప్పుడు వెంటనే ఆ రెండవ వానిని ఈ దొంగ, ఈ మొదటి వ్యక్తి గద్దించి, ఇదైతే మనకు న్యాయమే, ఈయన ఏ తప్పిదము చేయలేదు అని చెప్పి ఆయనని గద్దిస్తూ ఉన్నాడు. కాబట్టి యేసు వైపు చూచి నన్ను నీ రాజ్యంలోనికి చేర్చుకో అని చెప్పి ప్రభువుకు ఈ యొక్క మా హృదయము మార్పు చెందినటువంటి ఈ దొంగ ప్రభువుకు ప్రార్థన చేయడము మొదలు పెడుతూ ఉన్నాడు. ఆ సిలువలోనే ఆయన పశ్చాత్తాపం పొందుకుంటూ ఉన్నాడు. కానీ అందుకనే ఈ దొంగ రక్షించబడకుండానే పరదైసుకు వెళ్ళాడా అనే ప్రశ్న మనలోనికి వచ్చినప్పుడు మనకి దేవుడిచ్చేటువంటి సమాధానం ఏంటి అని అంటే, రక్షించబడకుండా ఎవరు కూడా పరదైసులోనికి వెళ్ళరు. వాక్యం ప్రకారముగా జీవిస్తేనే దేవుడు ఏదైతే చెప్తూ ఉన్నాడో దానిని మనం ఈ లోకంలో సంపూర్తిగా మనం చేయగలిగితేనే దేవుడు మనకి ఆ నిత్య జీవాన్ని ఇస్తాడు. అయితే ఒక వ్యక్తి రక్షించబడాలి అని అంటే నాలుగు పనులు చేయాలి. ఆ నాలుగు పనులు ఏంటో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొట్టమొదటి రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏమంటున్నాడంటే, యేసు ప్రభువుని ప్రభు అని తమ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన వారు రక్షించబడతారు అనని తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ యేసు వైపు ఆ దొంగ చూ చూడటాన్ని మనం చూసిన, ఆయన వైపు చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు అని చెప్పి అక్కడ దొంగ మా పలకడము మనం చూస్తున్నాం. అంటే యేసు రాజు నీ రాజ్యంలోనికి చేర్చుకంటే రాజ్యం ఎవరికి ఉంటుంది? రాజుకు మాత్రమే ఉంటుందని ఇక్కడ ఆ దొంగ తెలుసుకుంటూ ఉన్నాడు. ప్రభువు అంటే రాజు కనుక ఈయన ఒక రాజు, ఈయనకు ఒక రాజ్యం ఉంది కాబట్టి ఈయనకి ఈయన రాజ్యంలోనికి నేను కూడా చేర్చబడాలి అని తన నోటితో ఈయన నిజంగానే రాజు, ఈయన నిజంగానే ప్రభువు అని చెప్పి ఆయన ఒప్పుకుంటూ ఉన్నాడు, తన హృదయమందు విశ్వసిస్తూ ఉన్నాడు. కాబట్టి మొదటి కార్యం ఈ వ్యక్తిలో జరగ జరుగుతుంది. ప్రభువుని నోటితో ఒప్పుకొని తన హృదయమందు విశ్వసించిన వారు రక్షించబడతారన్న అని వాక్యము ఈ యొక్క హృదయం ఈ యొక్క దొంగలో మొదటిది నెరవేర్చబడుతుంది. రెండవదిగా చూసినట్లయితే రోమపత్రిక పది పదమూడులో ఏమన్నాడు, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారు రక్షించబడతారని చెప్పి అంటూ ఉన్నాడు. అయితే ఆయన ప్రార్థన ఇక్కడ చేశాడా అని మనం చూసినట్లయితే చేస్తూ ఉన్నాడు. నీవు నీ రాజ్యంలోనికి చేర్చుకో అని అంటే అది ఆయన ఆర్డర్ వేయటం లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. రిక్వెస్ట్ అంటే మన అడగడము, అడగడం అంటే మన బైబిల్ పరంగా మన భాషలో ప్రార్థన చేయడమే. కాబట్టి ఆయన ప్రభు నామమును బట్టి ఆయన అక్కడ ప్రార్థన చేయడం మనం చూస్తున్నాం. నీ రాజ్యంలోనికి నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మూడవదిగా ఏమన్నాడంటే మార్కు సువార్త పదహారు పదహారులో నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారు అని అంటూ ఉన్నాడు. అంటే ఇక్కడ మూడవదిగా ఏం జరగాలి? బాప్తిస్మం అనేది తన జీవితంలో జరగాలి. అయితే మనందరము కూడా మన దేవుణ్ణి ప్రభు అని ఒప్పుకున్న వారము, ప్రభు నామములో ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్న వారందరము కూడా బాప్తిసం తీసుకున్న వారమే. అయితే ఈ దొంగ బాప్తిసం తీసుకున్నాడా అంటే తీసుకోలేదు. బాప్తిసం తీసుకోకుండానే రక్షించబడ్డాడా అని అంటే రక్షించబడ్డాడు. కారణం ఏంటనంటే ఆయన ఆల్రెడీ సిలువలో ఉన్నాడు కాబట్టి అక్కడి నుంచి ఇక్కడ వచ్చి బాప్తిసం తీసుకునేటువంటి అవకాశము ఆ దొంగకి అక్కడ లేదు. ఒకవేళ వారిని అడిగి నన్ను సిలువ మీద నుంచి దించండి, నేను బాప్తిసం తీసుకోవాలి అని నన్ను అడిగినా కూడా అక్కడ బాప్తిస్మం ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఆల్రెడీ బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహానుని చంపేశారు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో ఉన్నాడు. ఆయనతో పాటు ఉన్నటువంటి శిష్యులందరూ కూడా చెల్లా చెదరైపోయారు. అక్కడ ఎవరు కూడా లేరు. కాబట్టి ఆయనకు ఆ బాప్తిసం తీసుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి తను తను చేసినటువంటి పాపాలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని పశ్చాత్తాప హృదయముతో దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. ఆ పశ్చాత్తాపంతోనే తన పాపాలన్నింటిని కూడా ఆ సిలువలో ఆయన కడుక్కున్నాడు. కాబట్టి ఆయనకు బాప్తిస్మం అవసరం లేకుండా ఆయన ఆయన అక్కడ రక్షించబడ్డట్టుగా మనకు వాక్యము తెలియజేస్తూ ఉంది. మా నాలుగవ కార్యము ఏమిటి అని అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగు పదమూడులో ఏమంటున్నాడు అంటే అంతము వరకు సహించిన వాడు రక్షించబడతాడు అని అంటూ ఉన్నాడు. అంటే అంతము వరకు అంటే మనందరి జీవితాల్లో కూడా ఈ మూడు కార్యాలు జరిగి జరిగాయి. కానీ నాలుగవది మాత్రం కంపల్సరిగా మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడాలి. అంతం వరకు సహించాలి. అంతం వరకు నమ్మకంగా ఉండే వారికి దేవుడు జీవ కిరీటాన్ని ఇస్తానని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనందరము కూడా అంతం వరకు సహించిన వారముగా ఉన్నట్లయితే దొంగ పొందుకున్నటువంటి ఆ పరదేశ భాగ్యాన్ని మనము కూడా పొందుకుంటాము. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. కానీ వాటన్నింటిలో మనం అంతం వరకు ఈ లోకంలో మనకు దేవుడు ఎంత ఆయుష్కాలం అయితే ఇచ్చి ఉన్నాడో ఆ ఆయుష్కాలం అంతా కూడా మనం మన జీవితాన్ని పవిత్రపరచుకుంటూ దేవునికి మన యొక్క జీవితాన్ని సమర్పించుకొని ఆయన ఇచ్చినటువంటి ఆ రక్తంలో మనల్ని మనం కడుక్కొని పశ్చాత్తాపముతో మనము దేవుని కొరకు అంతవరకు సహించినప్పుడు మనము రక్షించబడే వారముగా ఉంటాము. కాబట్టి ఈ నాలుగు కార్యాలు ఆ దొంగలో ఎప్పుడైతే జరిగాయో అతనికి దేవుడు ఆ యొక్క పరదేశ భాగ్యాన్ని ఇవ్వడాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి సిలువ వేయబడింది ఇద్దరే, కానీ మొదటి మాట పలుకగానే ఆ మాట గ్రహించినటువంటి ఆ రెండవ వ్యక్తి తను తాను తగ్గించుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు, పశ్చాత్తాప హృదయంతో ప్రభు వైపు చూస్తూ ఉన్నాడు, క్షమించమని అడుగుతూ ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభుని ప్రభువని ఒప్పుకుంటూ ఉన్నాడు, క్రీస్తు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాడు, పశ్చాత్తాపంతోనే తన పాపాన్ని అంతటిని కడుక్కున్నాడు. మిగిలిన కొన్ని గంటలు ఇక రెండవ దొంగతో ఆయన ఏకీభవించలేదు. ఇంకా కొన్ని గంటలకు ఆయన చనిపోతాడనంగా కొద్ది ఆ కొద్ది గంటలు కూడా తన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నాడు. కనుకనే యేసుక్రీస్తు ప్రభువు తనతో పరదేశ తీసుకెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నేడు నీవు నాతో పాటు పరదేశంలో ఉంది అని నిశ్చయముగా చెబుతున్నానని ఆ దొంగతో యేసు వెంటనే ఆయన చేసినటువంటి ఆ ప్రార్థనకు అక్కడ జవాబు ఇవ్వడము మనం చూస్తున్నాం. కాబట్టి మన క్రైస్తవ జీవితంలో ఈ నాలుగు పనులు మనము చేయగలిగితే మనము కూడా ఆ రక్షించబడినటువంటి ఆ వ్యక్తిలాగా, ఆ దొంగలాగా మనము కూడా పరదేశ భాగాన్ని పొందుకునే వారంగా ఉంటాము. మన బ్రతుకుని తన బ్ర బ్రతుకునైనా సిలువలోనే మార్చుకున్నాడు, నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. నీతిమంతులు చేరేటువంటి ఆ స్థలములోనికి ఆ దొంగ చేర్చబడ్డాడు. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయం ఈ వాక్యం వింటున్నటువంటి మనందరము కూడా అలాగే అంతము వరకు దేవుని కొరకు నమ్మ దేవునికి నమ్మకముగా బ్రతికి దేవుడి మెచ్చే జీవితాన్ని మనం ఈ లోకంలో జీవించినట్లయితే దేవుడు మనందరికీ కూడా నిత్య జీవాన్ని, పరలోక భాగ్యాన్ని మనకి ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మనందరము కూడా అంత అంతము వరకు సహించి అంతము వరకు దేవునికి నమ్మకంగా బ్రతికి దేవుడు ఇచ్చేటువంటి ఆ పరదేశ భాగ్యాన్ని మనందరము కూడా పొందుకుందుముగాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
ఆమేన్.
దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.
ఏ పాపమెరుగని ఓ పావన మూర్తి పాప విమోచకుండా.